ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ శుక్రవారం రోజు చూడగానే దుర్గమ్మ తల్లిని తాకి నీ కోరికను చెప్పుకో, తప్పకుండా నెరవేరుతుంది అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు. ఇలాంటి సందేశాన్ని బాబాగారు మనతో ఎందుకు తెలియపరచాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశాన్ని ఎవరైతే వినడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా తప్పకుండా వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి కష్టాలు కానీ బాధలు కానీ తీరని సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నాకు కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే చేయండి. తప్పకుండా నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి మరీ ప్రేయర్ అయితే చేయిస్తాను. తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా చాలామంది అడుగుతున్నారండి, మీకు తెలిసిన ఒక మంచి గురువుగారి నెంబర్ చెప్పండి. కానీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో ఎలాంటి సమస్యను ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం అనేది తప్పకుండా లభిస్తుందన్నమాట. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ కూడా చాలా మంచి జరిగిందండి. చాలా నమ్మకమైన గురువుగారు. వారి నెంబర్ వచ్చేసి 7780246131. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువుగారికి కాల్ చేయండి. సంతానం ఆలస్యం కావడం, వివాహం ఆలస్యం కావడం, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, నాగదోషం, కుజదోషం, వివాహం ముడిపడకపోవడం, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదా. ఎలాంటి సమస్య ఉన్నా సరే మీకు శాశ్వత పరిష్కారం లభించాలంటే గురువుగారికి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకుంటే పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ సమస్యకు తగినటువంటి పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. చాలా నమ్మకమైన గురువుగారు, ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ శుక్రవారం దుర్గమ్మ తల్లిని తాకిన నీకు దుర్గమ్మ అనుగ్రహం ఎల్లవేళలా ఉండి నిన్ను నీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షణగా కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా నీ మనోధైర్యాన్ని కోల్పోవద్దు. నువ్వు ఎంతో ధైర్యవంతుడివి, ధైర్యవంతురాలివి. కానీ ఈ మధ్య నీకు వచ్చినటువంటి కష్టాలను చూసి నువ్వు చాలా కృంగిపోతూ మానసికంగా ఎంతో బాధపడుతూ ఒక్కొక్కసారి భయపడుతూ ఉంటావు. ఇలాంటి జీవితం నాకెందుకు ప్రసాదించావు బాబా అని. కానీ ఎప్పటికీ కూడా అలా అనుకోవద్దు. ఈ బాబా ఉండగా నీకెప్పుడు కూడా భయం అనేదే లేదు. ఇప్పుడు నీ జీవితంలో ఏం జరిగిందని, ఏం నష్టం జరిగిపోయిందని ఇలా ఏడుస్తూ కూర్చుంటావా చెప్పు? నిరాశనే గొప్పది చేసేటువంటి రోజుల్లో ప్రశాంతంగా ఉంటుంది. జీవితంలో అసలు సాధ్యం కానటువంటి ప్రయాణం ఏమిటో తెలుసా? అసలు ప్రారంభించినటువంటి పనే ప్రతి ఒక్కరికి కూడా అసాధ్యంగా కనిపిస్తుంది.
ఎప్పుడైనా సరే విజయం వస్తుందో లేదో, లేదా నాకంటే నాకు అన్నీ కూడా ప్రశ్నలుగా మిగిలిపోతాయేమో, జరుగుతుందా లేదా, జరుగుతుందా లేదా అని ఆలోచిస్తూ ఉంటే కనుక ఎప్పటికీ ఆ విజయం నిన్ను వరించదు కాదు కదా. మీరు ఇంకా అసలు ఏ పనిని కూడా చేయలేరు. అందుకే చెప్తూ ఉంటాను, దేనిపైన కానీ ఆశను ఎక్కువగా పెంచుకోకండి అని, ఎక్కువగా నిరాశను చూపకండి అని. ఏదైనా కానీ వస్తువైనా కానీ నువ్వు చేసేటువంటి పనైనా సరే ఆశగానే చేయాలి. అలాగే మనకు విజయం వరించాలి అనేటువంటి మక్కువతోనే ఎదురు చూడాలి తప్ప, అంతే తప్ప అందులో నేను అప్పుడేమో ఇలా ఆలోచించుకుంటూ కూర్చుంటే ఎక్కడైతే ఆగిపోతావో అక్కడే నీవు ఇక కదలకుండా ఆగిపోతావు. బలహీనులు మాత్రమే ఎప్పుడూ కూడా ఆలోచనలో మునిగి ఉంటారు. బలవంతులు మాత్రమే జరగబోయే వాటి గురించి పట్టించుకోకుండా ఏది జరిగినా కూడా మన జీవితంలో అది మంచైనా చెడైనా సరే మారుతుంది అని చాలా సున్నితంగా మనకు మన మనసును నచ్చ చెప్పుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలా ఉండకుండా ఏది మొదలు పెట్టకుండా ముందు నువ్వే నీకు నువ్వుగా నిరాశకు కృంగిపోతూ ఉంటే నేను నిన్ను ఇలా చూస్తూ ఉండిపోతున్నాను. ప్రతి ఒక్కరికి కూడా తమ సొంత ఇంటి కళ అనేది ఒకటి ఉంటుంది కదా. ఇతరుల గురించి అలాగే బలహీనమైనటువంటి క్షణాల గురించి, బలహీనమైనటువంటి రోజుల గురించి, గతం గురించి పూర్తిగా ఆలోచించడం ఎప్పుడైతే మానేస్తావో అప్పుడే నీవు రేపటి గురించి, నీ జీవితంలో జరగబోయేటువంటి మంచి రోజులకు స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నట్లు. మనసుకు గాయం చేశారని కొంతమంది మనుషులను దూరం చేసుకున్న, అలా కొంతమంది మనుషులను దూరం చేసుకోవడం వలన ఇప్పుడు నీకు ఉన్నటువంటి సమస్య పరిష్కారం ఉందా? దానికి తగినటువంటి పరిష్కారం లేదు కదా. ఎటువంటి పరిస్థితిలోనూ మనతో కఠినంగా వారు మాట్లాడవలసి వచ్చిందో అర్థం చేసుకొనగలగాలి కదా. 100కి 99 మంది, అలాగే 100కి 99 సమస్యలు కూడా వీటి వల్లే తీరిపోయినట్లుగా భావించాలి కూడా. అర్థం చేసుకోవాలి. ముందు వాళ్ళ గురించి వదిలేయి, గతం గురించి కూడా పూర్తిగా వదిలేయి. ఎందుకంటే వారి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే రేపటి రోజున భవిష్యత్ గురించి వివరాలుగా ఆలోచిస్తారు. మీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఎవరు సమాధానం చెప్తారు? అభివృద్ధి పరిచి ఈ స్థాయికి తీసుకొచ్చి వచ్చింది ఎందుకు చెప్పు? ఉండటానికా? లేనిపోని కోపాన్ని కూడా మీ ఇంట్లో వారిపై ప్రదర్శిస్తూ వస్తున్నా దేనికోసం అంతా కూడా కేవలం నీ కుటుంబంలో ఉన్నటువంటి వారిపై చూపించడం అసలు మంచి పనే కాదు. నీ మనసుకు గాయం చేసిన వారిని దూరం చేసుకున్నావు కదా, ఇక వారు కూడా దూరం అయిపోతారు. అందరితో పరిష్కారం కూడా అయిపోతుందని అనుకో. అందరితో వారికి నీకున్నటువంటి బంధం కూడా తెగిపోయిందని అనుకో, లేదా జీవితంలో వారితో నీకు మరలా ముడిపడి ఉంటే తప్పకుండా ఏదో ఒక రోజు నీకు దగ్గరవుతారు అని అనుకో. అంతే తప్ప అలా జరిగిపోయినటువంటి గతం గురించి ఇప్పటి నుండి అర్థం చేసుకోవద్దు అని కూర్చుంటే మాత్రం అది ఎప్పటికీ కూడా జరిగినటువంటి పని. అలాగే నా సహకారం కూడా నీకు అసలు లభించదు. ఏదైనా కానీ నువ్వు మొదలు పెట్టాలి. ఆ పనిలో నువ్వు ఇష్టతను చూపించాలి. అలా కాకుండా ఇప్పటి వరకు నేను జీవితంలో ఎలాంటి బంధాన్ని కూడా సంతోషంగా ఆస్వాదించలేకపోయాను. ఎవరితో కూడా సంతోషంగా 4 రోజులు కూడా గొడవలేదు. అలాగే నా కుటుంబంలో వారికి కూడా వారికి కావలసినటువంటి మంచి ప్రేమను నేను కనీసం నన్ను నేను నిలబెట్టుకోవడానికి చేసినటువంటి ప్రతి ప్రయత్నంను అవుతున్నాను. ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ ఒక పనిని ఎంచుకున్నాము లేదా ఒక ప్రయత్నాన్ని మొదలు పెట్టాలని అనుకుంటూ ఉంటాం. దానికి సక్రమంగా నిర్వర్తించినటువంటి బాధ్యత కూడా ఉండాలి కదా. ఒక పనిని అనుకుంటే సరిపోదు, దానికి పూర్తి చేయాలి. దానిని మీ ఇష్టదైవంగా భావించాలి అనే దైవంగా భావించిన నాడు నువ్వు తప్పకుండా విజయం మొదలు పెడతావు. ఎవరైతే నీ నవ్వు వెనుక ఉన్నటువంటి ప్రేమను గుర్తిస్తారో, నేను విడిచిపోయినట్టు వెళ్ళిపోయినటువంటి మార్పును ఏమైనా కనిపించాయా? లేదంటే అలాంటి ప్రవర్తన నీకు ఎప్పుడైనా కనిపించిందా? లేదు కదా. మరి ఇక అలాంటి వారి గురించి ఆలోచించొద్దు. ముందు నువ్వు మొదలు పెట్టాలనుకున్నటువంటి ప్రయత్నం వైపు, అలాగే నీ లక్ష్యం వైపు నువ్వు దృష్టిని సాధించు. ఆ తర్వాత ప్రతి మనిషి కూడా అలవాట్లకు బానిసైనట్లుగా ప్రతి మనసు కూడా నీకు మనసులకు బానిస అవుతుంది అనేది నిజమే, ఒప్పుకుంటాను. అలాగే నీ మనసులో నువ్వు గూడు కట్టుకున్నటువంటి ఆ ఎన్నో నిద్ర లేనటువంటి రాత్రులను ఈ బాబాకు తెలుసు. నీ మనసు మంచిదే, ఎవరికి కూడా బాధించేటువంటి మనసు కాదు నీది. ఎవరిపై కూడా అనవసరంగా మాట కానీ చేయి కానీ చేసుకునేటువంటి మనస్తత్వం కలవాడివి నువ్వు, అంతకన్నా కాదు. నీకు నీ మంచి జీవితానికి కూడా ఒక అర్థం ఉండేటువంటి గొప్ప బంధాన్ని నీకు దగ్గర చేస్తాను. అలాగే నీవు జీవితంలో కలలు కంటున్నటువంటి మంచి మంచి ఆనందకరమైనటువంటి రోజులను కూడా నీకు పరిచయం చేస్తాను. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానో తెలుసా? నీవు దేని గురించి అయితే వెనకడుగు వేస్తున్నావో, ఏ బంధం దూరమైందని బాధపడుతూ ఉన్నావో వారి కోసం నువ్వు నీ జీవితాన్ని అక్కడే ఆపేసి ఇలా నిరాశలో కూరుకుపోకూడదు అనేదే నా బాధ. వారి గురించి ఇలా ఆలోచిస్తూ ఎన్ని రోజులని చెప్పు? ముఖంపై చేదుగా మాట్లాడేవారు ఎప్పుడూ కూడా మోసం చేయరు. తీయగా మాట్లాడే వాడితోనే మన మనసులో అసూయ పెంచుకున్నారు. సమయం వచ్చింది, మారిపోయారు కాబట్టి వారి బలహీనత అలాగే వారి మోసం ఎప్పుడైనా నీకు అర్థమైంది కదా. వారి గురించి పూర్తిగా మర్చిపో. ఆ ముగ్గురిని ఎప్పుడూ కూడా మనకు మనల్ని అర్థం చేసుకోకుండా మన గురించి ఇతరులకు చెడుగా చెప్పేవారిని వీరిని ఎప్పటికీ కూడా అదృష్టం అంటే ఏమిటో తెలుసా? నీకు చేతి నిండా పని దొరికేటువంటి అవకాశాన్ని ఈ బాబా నీకు కల్పించబోతున్నాడు.
అలా ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఇప్పటి వరకు నువ్వు ఎలాంటి ప్రయత్నం మొదలు పెట్టలేదు. కేవలం ఎంతవరకు నువ్వు ఒక మాయ ముసుగులోనే ఉండిపోయావు. దానిని నీ జీవితం అని చెప్పి పొంగిపోయావు. కేవలం ఆ ముసుగులో ఉండి ఎవరిని కూడా పట్టించుకోలేనంత లోతుగా వెళ్ళిపోయావు. ఎప్పుడైనా చేరుకున్నావు, సంతోషించు. సంతోషం కాకపోతే అవకాశాన్ని మంచి ప్రతీకారంగా తీసుకొని ఒక అవకాశంపై దృష్టి సాధించి నీ లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకో. అప్పుడే నీకు విజయం అంటే ఏమిటో, జీవితం అంటే ఏమిటో, అదృష్టం అంటే ఏమిటో, ఆనందం అంటే ఏమిటో, నిజమైనటువంటి తీపి బంధం అంటే ఏమిటో తప్పకుండా తెలుస్తుంది. నువ్వు పడుతున్న వేదన నేను చూడలేను. నీకు నేను ఖచ్చితంగా సహాయం చేస్తాను. తల్లి, ఎంత గొప్ప ఇల్లాలివమ్మా. నీ భర్త అదృష్టవశాత్తు నువ్వు అతనికి ఒక మంచి భార్యగా లభించావు. నీ మనసు బంగారం. ఒకప్పుడు నీకు చదువు లేదని చాలామంది అవమానించారు. అవునా తల్లి? చదువు లేకపోతే ఏమైంది చెప్పు? నీ దగ్గర ఉన్న సుగుణాలు నిన్ను హేళన చేసిన వారికి లేవు. ఒకవేళ ఇప్పటి వరకు నీవు పడుతున్న ఇటువంటి పరిస్థితుల్లో వారి కనుక ఉంటే వారు వారి భర్త పట్ల ఎంతో అశ్రద్ధతో ప్రవర్తించే తీరు వేరుగా ఉండేది. నీకేంటమ్మా, నువ్వు సహనశీలివి. భర్త కష్టాన్ని చూసి కరిగిపోయి నీవు తాలిబొట్టు సహా ఇచ్చి కష్టం నుండి బయటకు తీసుకొచ్చావు. అందుకే నేను చెప్తూ ఉంటాను, ఇప్పుడు సమాజ పరిస్థితిని బట్టి నలుగురికి వెళ్తే ఎక్కడ కుటుంబ స్థితిగతులు అందరికీ తెలిసి భర్త పరువు పోతుందని నీవు గుట్టుగా ఉండిపోయావు. ప్రతి మనిషికి కష్టం సుఖం అన్నది సహజమని నమ్మావు. ఆ నమ్మకం, ధైర్యమే నిన్ను చెడు పరిస్థితుల నుండి రక్షిస్తుంది. నీవు ఎల్లవేళలా నాతో చెప్పుకుంటూ ఉంటావు కదా, సాయి తండ్రి, నేను నా భర్తకు చేదోడుగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నాను. ఆ పనిలో నేను విజయం సాధించాలని అడిగావు కదా. ఖచ్చితంగా విజయం సాధించి నీ కుటుంబం ఎదుగుదలకు నీవు సహాయపడతావు. విజయం ఎందుకు రాదు? నీవు దురాశతో ఎవరి సొమ్మునో కావాలని అనుకోలేదు కదా. నువ్వు నీ తెలివితేటలతో, నీ పట్టుదలతో శ్రమించి నీవు ఎంచుకున్న పనుల్లో విజయం చాలా వరకు సాధించావు. ఇకపై కూడా నువ్వు చాలా సంతోషంగా, ఉన్నతంగా, మంచి స్థాయిలోకి స్థిరపడతావు. నీ వలన నీ కుటుంబం సుఖ సంతోషాలు పొందుతుంది. ఇప్పుడు ఎవరమ్మా చదువు లేదని నిన్ను హేళన చేసేది? నిజమే, మనిషికి జ్ఞాన సముపార్జన కోసం చదువు అన్నది చాలా ముఖ్యం. నేను కాదనడం లేదు. కానీ కొందరు ఎంత చదివినా మూర్ఖత్వం వదలలేకపోతున్నారు. నీవు పడిన బాధ చిన్నదా? చేతిలో ఒక్క రూపాయి కూడా అయినా వారి దగ్గర కూడా అవమానపడ్డావు. ఇక అటువంటి రోజులకు కాలం చెల్లింది. నీవు పోగొట్టుకున్న ప్రతి పైసా కొన్ని రెట్లు పెరిగి నిన్ను చేరుతుంది. ఈ రోజు నుండి నీ కుటుంబం ఆర్థికంగా ఎదుగుతూనే ఉంటుంది. ఆ ఎదుగుదల ఆపడం ఎవరి తరమూ కాదు. ఇందులో నేను నీకు శక్తిని మాత్రమే ఇచ్చాను. తట్టుకొని నిలబడ్డావా, విజయం సాధించావు. ఇక ముందు కూడా సాధిస్తూనే ఉంటావు. నీకు, నీ కుటుంబానికి నా శుభాకాంక్షలు ఎప్పుడు కూడా తెలియచేస్తూ ఉంటాను. ఇప్పటి వరకు మీరు మీ కుటుంబానికి మంచి రోజులు వచ్చాయి. మీకు మీ కుటుంబానికి ఇక మీదట కూడా మీ అందరికీ మీరు కోరుకుంటున్నట్లు జరిగే సమయం వచ్చింది. ఎవరి మనసులో ఏముందన్నది నాకు తెలుసు కదా. ఎలా తెలుసా? నాకు తెలియనిది ఏముంది చెప్పు. దానికి తోడు మీరందరూ ఏది కావాల్సినా అడిగేది నన్నే కదా. మీకు ఏ కష్టం వచ్చినా చెప్పుకునేది ముందు నాకే. ఈ రోజు వరకు మీ ఇంటిలోని వారందరూ కూడా ఉద్యోగాలు చేస్తూనే ఉన్నారు, ఎంతో కొంత సంపాదించుకుంటూ ఉన్నారు. అయినా సరే ఆ సంపాదన మీకు ఏ విధంగానూ సరిపోవడం లేదు, అవునా? ఈ విషయంలో మీరు చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. పెద్దవారైతే పిల్లలకు కనీసం ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు. వారికి ఏ కోరిక ఎప్పుడూ తీర్చలేదు. ఈ చాలి చాలని సంపాదనతో ఏం చేయాలని ఈ రోజు వరకు బాధపడుతూనే ఉన్నారు. ఇక పిల్లలైతే ఇక మంచి చదువులు చదవాలి, బాగా సంపాదించాలి, అమ్మా నాన్నలను బాగా చూసుకోవాలని అనుకుంటున్నారు కదా. ఇకపై మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఏది మొదలుపెట్టినా ఎంతో సులువుగా విజయవంతంగా పూర్తి అవుతుంది. మీరందరూ కోరుకునేది మీరు బాగుండాలనే, కానీ ఎదుటి వారికి చెడు జరగాలని ఎప్పటికీ కూడా మీరు కోరుకోరు కదా. అటువంటప్పుడు మీకు మంచే జరుగుతుంది. మీరు జీవిస్తున్న ఈ బందీఖానా లాంటి జీవితం నుండి మీకు విముక్తి అనేది లభించింది. ఎప్పుడూ కూడా మీ వంటి ధైర్యవంతులు, సాధించాలనే తపన ఉన్నవారు, లేమిలో కూడా ధర్మం తప్పని వారు, కష్టించే తత్వం ఉన్నవారు, భగవంతుని మీద నమ్మకం, సాటి వారి మీద దయ కలిగి ఉంటే ఎంతటి కష్టమైనా బెదిరిపోయి వెళ్ళవలసిందే. ఇకపై మీ జీవితం ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్ట జీవితానికి స్వస్తి చెప్పి సుఖమైన రోజుల వైపు పరుగులు తీస్తుంది. అయితే మీరు మాత్రం ఎంత ఉన్నత స్థాయికి వెళ్ళినా సరే మీ యొక్క మనసులో ఎటువంటి గర్వం రానియకుండా మంచిగానే ప్రవర్తించండి. ఇది మీరే కాకుండా మీలాంటి వారు ఎందరో తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా మీరు సంతోషంగా ఉంటారని నీకు నేను మాటిస్తున్నాను. దుర్గాదేవి అనుగ్రహం వలన మీరు కోల్పోయినటువంటి జీవితం ఏదైతే ఉందో ఆ జీవితాన్ని చక్కగా మరలా తిరిగి పొందాలని నా ఆశీస్సులతో పాటు దుర్గాదేవి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయని నేను నీకు మాటిస్తున్నాను. అందరూ తెలుసుకోవాల్సింది ఒక విషయం, నేను చెప్పినది వినకపోయినా, చెయ్యలేకపోయినా, లేక మీరు నాకు మొక్కుకున్నవి చెల్లించలేకపోయినా నేను మీకు ఎలాంటి కీడునో తలపెట్టను.
కీడు చేస్తానని మాత్రం అనుకుంటూ ఉంటారు చాలామంది. శపిస్తాను అని అనుకుంటూ ఉంటారు. ఇలాంటి అనవసరమైన పుకార్లు ఎందుకు ప్రచారం చేస్తారు? మీరు ఎందుకు నమ్ముతారు ఇలాంటివన్నీ? మీకు అనుకుంటూ ఉంటారు ఏమంటే అయ్యో ఈరోజు బాబాను సరిగా పూజ చేశానో లేదో, లేకపోతే బాబా సూచనలు పాటించలేదు, ఏమవుతుందో, మ్రొక్కులు చెల్లించలేదు, బాబా శపిస్తారేమో, ఇలా మీకు మీరే అన్నీ ఊహించుకుంటూ అవే ఆలోచనతో వెళ్తూ ఉంటారు. ఆ విధమైన ఆలోచనలు ఎప్పుడూ కూడా చెడు ఫలితాలనే ఇస్తాయి. ఈ విషయంలో నేను కానీ ఇంకెవరో కానీ ఏమీ చేయలేరు. మీరు మీకు మీరుగా నేను అలా చేయలేదు, ఇలా చేయలేదు అని అనవసర ఆందోళనలో ఒకటి చేయబోయి మరొకటి చేసుకొని మీకు మీరుగా చెడు చేసుకుంటారు. నిందలు నా మీద వేస్తారు. నిజానికి నేను మీ నుండి ఏమీ ఆశించను కనుక మీరు ఇచ్చినటువంటి కానుకలను మీరు ఇచ్చినా ఇవ్వకున్నను నాకు ఏ విధమైన బాధ కానీ కోపం కానీ ఉండదు. నేను మీ నుండి కోరుకునేవి శ్రద్ధ, పట్టుదల, ఓర్పు, కష్టించే తత్వం, నమ్మకం, సాటివారి మీద దయ, కరుణ, సానుభూతి. ఇవే మీరు నాకు ఇచ్చే కానుకలు. ఒకవేళ ఇవి కూడా మీరు పాటించలేకపోయినా సరే నాకు మీ మీద కోపం రాదు, జాలి కలుగుతుంది. ఎందుకంటే నేను మీకు ఇచ్చే సులువైన అవకాశాలు వదులుకొని వేరే దారులు మీరు వెతుకుతూ ఉంటారు కాబట్టి. కానీ చాలామంది అడుగుతారు, బాబా మాకు ఈ పని కలిసి రావాలి, విజయం సాధించాలని అంటారు. మీరు కోరికలు కోరడం సమంజసమే. అయితే అవి నెరవేరాలంటే ముందుగా ఉండాల్సింది నమ్మకం, తర్వాత పట్టుదలగా శ్రమించి పని చేయడం. ఈ రెండు ఉంటే కనుక ఏ పనైనా తప్పకుండా జరుగుతుంది. బాబా మాకు ఈ పని కలిసి రావాలి, విజయం సాధించాలని అడుగుతూ ఉంటారు. నేను తప్పనను, కానీ దానికి తగినటువంటి శ్రమను కూడా చేయాలని మరలా గుర్తు చేస్తున్నాను. ఒకవేళ అమ్మ భోజనం తయారు చేసి నిన్ను తినమని చెప్తుంది. అప్పుడు నువ్వే తినిపించు అని అడిగితే అమ్మ తప్పకుండా తినిపిస్తుంది. కానీ ఆ ఆహారాన్ని నమిలి కడుపులోకి పంపించవలసింది నీవే కదా. అదేవిధంగా దారి చూపిస్తాను, అడుగులు వేసి గమ్యం చేరాల్సింది నువ్వే. నేను దారిని చూపించాను అంటేనే నీవు విజయం సాధిస్తావని వ్యతిరేక ఆలోచనలు మాని ధైర్యంగా చేస్తే ఏదైనా విజయవంతమవుతుందని నీకు నేను చెప్తూ ఉంటాను. కానీ నువ్వు మాత్రం అశ్రద్ధ చూపుతూ చేసే పనిలో శ్రద్ధను లేకుండా, ఓర్పును లేకుండా ఆ పనిని మొదలు పెడతావు. అది ఎప్పటికీ కూడా విజయం సాధించదు. కానీ ఇప్పటి నుండి నీ జీవితంలో ఎప్పుడు కూడా అన్ని సుఖ సంతోషాలే అని మరల గుర్తు చేస్తున్నాను. ఖచ్చితంగా నేను కాపాడుతాను.
నీవు కోరుకున్నది దక్కేలా చేస్తాను. దానికోసం నీవు 11 వారాలు నా ఆలయంలో ప్రదక్షిణలు చేసి శనగలు నైవేద్యం పెట్టి పిల్లలకు పంచిపెట్టు. తప్పకుండా నువ్వు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఒకవేళ నువ్వు ఈ పరిహారం చెయ్యలేకపోయినా సరే నేను ఏమీ శపించను. నీకు శక్తిని, సంతోషాన్ని తప్పకుండా నేను ప్రసాదిస్తాను. ఈ శుక్రవారం రోజు దుర్గాదేవిని తాకిన నీకు అన్ని సుఖ సంతోషాలు, అన్ని శుభాలు కలుగుతాయని నేను నీకు మరలా గుర్తు చేస్తున్నాను. దుర్గాదేవి అనుగ్రహం ఉంటే అందరూ కూడా సంతోషంగా ఉంటారు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే గంట సింబల్ కూడా వస్తుందండి. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారిది కొత్త వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తప్పకుండా సాయి సందేశాలన్నీ శ్రద్ధగా ఆలకించవచ్చు. ఇంకొంతమంది సాయి భక్తులకు మీరు షేర్ చేయడానికి ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఎలాంటి కష్టాలు కానీ బాధలు కానీ తీరని సమస్యలు ఏవైతే ఉన్నాయో మీ జీవితంలో మీరు దేనికోసం ఆరాటపడుతున్నారో మీరు ఒక కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ అయితే చేయండి. తప్పకుండా నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా ఆ కామెంట్లు అనేది చదివి ప్రేరిత చేస్తాను. కామెంట్ అయితే మర్చిపోకండి. రేపు సాయి సందేశం ద్వారా వచ్చే Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.